జగన్మోహన్ రెడ్డి గారు 27వ తారీఖున రైతుల తరపున ధర్నా చేయాలని చెప్పి పిలుపునిచ్చారు కదా సార్, ఏంటి సార్ దాని మీద ఏమంటారు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతి అయితే మరి 5 ఏళ్ల నుంచి కూడా నాగార్జున సాగర్ కుడి కాలువ అంతా మరి పిచ్చెట్లతో మొలిచిపోయింది. ఎక్కడ చూసినా కానీ మరి అమెరికన్ ఈ రబ్బర్ చెట్లన్నీ మొలిచిపోయి ఉన్నాయి. కాలువలన్నీ పూడుకుపోయినాయి. ఎక్కడ కూడా కాలువలు పూడుకు తీసిన పాపాన పోలేదు. టైలెండర్ భూములకి నీళ్లు కూడా అందే పరిస్థితి లేదు. ఇవాళ 5 ఏళ్లుగా రైతాంగం అంతా కూడా ఎంతో రైతు వ్యవస్థ అంతా కూడా దెబ్బతింది. మరి ఇటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు మరి రైతులకి అండగా నిలుస్తాడని ఎవరు అనుకోరు.
Yes sir.
ఇవాళ చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకి అండగా నిలిచారు. 2014 నుంచి 2019 దాకా కాలువలు మొత్తం పూడికి తీసి ఒక చక్కటి కెనాల్స్ని ఏర్పాటు చేసి టైలెండ్ భూములకు నీళ్లు అందించడం జరిగింది.
అవును సార్.
ఆ రోజు వర్షపాతం తక్కువ ఉన్నా కానీ రైతులందరూ సంతోషంగా వ్యవసాయం చేసుకున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన రైతాంగం మొత్తం కూడా పూర్తిగా అడుగంటిపోయింది. రైతులు కన్నీళ్లు పర్యంతం అవుతున్నారు. అటువంటి సమయంలో నారా చంద్రబాబు గారు వచ్చి పోలవరాన్ని కడుతున్నారు. అదేవిధంగా నీటిని నదులు అనుసంధానం చేస్తున్నారు. ఇవన్నీ కూడా దగ్గరుండి చేస్తున్నారు. కాబట్టి ఒక రైతు నాయకుడిగా ఉన్న మట్టి మనిషి మన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని రైతు నాయకుడిగా 5 ఏళ్ళు కష్టపడి పనిచేశారు. రాష్ట్రం అంతా తిరిగారు.
Yes sir.
మరి ఎంతోమంది ఎమ్మెల్యే నాలాంటి నర్సరావుపేటలో 20 ఏళ్ళుగా జెండా ఎగరని జెండా కూడా జెండా ఎగరేయడం జరిగింది. మా అందరికి కూడా అండగా ఉన్న మరి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నిజంగా రైతు నాయకుడిగా ఇవాళ చైర్మన్ పోస్ట్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అగ్రికల్చర్ మిషన్లో ఆయన ఒక వైస్ చైర్మన్గా ఉంచినందుకు మా అందరూ కూడా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గురించి మాట్లాడే అర్హత ఆయనకి లేదు. ఇవాళ ఎవరైనా కానీ న్యాయం చేస్తే చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షాన ఉంటారు. రైతులకు మేలైన సబ్సిడీ విత్తనాలు కానీ, ఎరువులు కానీ, గిట్టుబాటు ధరలు కానీ అన్నీ ఆయన అందిస్తారు. కాబట్టి రైతులకి సాగునీరు కానీ తాగునీరు కానీ అందించే వ్యక్తి ఎవరు ఉన్నారంటే, ఒక విజన్ ఉన్న మనిషి, 2047 విజన్ ఉన్న మనిషి ఎవరు ఉన్నారంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వ్యాఖ్యలు మానుకోవాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
అంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 కాదు 420 విజన్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఒక నీతి నిజాయితీ లేని మనిషి, దుర్మార్గం మనిషి చేసే వ్యాఖ్యలు ఎవరు అందరం ఖండిస్తున్నాము. ఇటువంటి వ్యాఖ్యలు మళ్ళీ చేయడానికి వీల్లేదని చెప్పి మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఏంటి సార్ అసలు కూటమి పాలన వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ రోడ్ల పరిస్థితి ఏంటి సార్ అసలు ఈరోజు?
ఇవాళ ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ అందరం కూడా ఉమ్మడి ప్రణాళిక ద్వారా మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాము. ఇవాళ రాష్ట్రానికి నిధులు తక్కువ ఉన్నా కానీ, బడ్జెట్ తక్కువ ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారి మీద అందరం కూడా భారం వేసి కష్టపడి పనిచేస్తున్నాము. కాలువల్లో పొడుగు తీసినాము, రోడ్లు గుంటలు లేకుండా పాట్ హోల్స్ అన్ని కూడా పొడుగు తీసి మనం పూర్తి చేస్తున్నాము. గుంటలు లేని రోడ్లుగా మేము వాళ్ళు తయారు చేసుకుంటున్నాము. రైతాంగానికి కూడా అండగా ఉండి వాళ్ళ రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తూ ఉన్నాము. మరి వరి రైతులకు కానీ, ప్రతి రైతులకు కానీ, మిర్చి రైతులకు అందరికీ కూడా దగ్గరుండి గిట్టుబాటు ధర కల్పిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని అందరం కూడా గుండెలో పెట్టి చూసుకునే బాధ్యత ప్రజలకు ఉంది. రేపు రాబోయే కాలంలో 2047 దాకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి కలే కళ్ళ కూడా ఎక్కడ కూడా ఫలితం ఉండదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరిస్తూ ఉన్నాం.
సార్ అంటే జనవరి 3వ వారం నుంచి ప్రజల్లోకి వస్తాను, కూటమి ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాన్ని కూడా ఎండగడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వ్యాఖ్యలు చేసినా ప్రజలు వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు.
5 ఏళ్లుగా ప్రజలు పడిన కష్టాలు కన్నీటి పర్యంతం అయ్యారు. ప్రతి వ్యవస్థ దెబ్బతింది, రైతాంగం దెబ్బతిన్నారు, చదువుకున్న పిల్లలు కూడా దెబ్బతిన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు దగ్గరుండి మరి పెన్షన్ 3,000 6,000 చేయడం జరిగింది, 3,000 4,000 చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి వీళ్ళందరూ కూడా దగ్గరుండి 3,000 6,000 పెన్షన్ కూడా పెంచడం జరిగింది. రేపు రాబోయే కాలంలో ఆడబిడ్డ నిధి కింద తలా 1,500 వేస్తారు, అదేవిధంగా అమ్మఒడి వేస్తారు. రైతులకు అండగా ఉండటానికి నెలకి మరి ప్రతి రైతు కూడా 20,000 రూపాయలు పెట్టుబడి కూడా వాళ్ళు ఇవ్వటం జరుగుద్ది. మార్చి లోపల ఈ కార్యక్రమాన్ని ఆయన చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ముఖ్యమంత్రిగా అందరికీ నమ్మకం ఉంది. అదేవిధంగా పట్టుదలగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు అండ కూడా ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రేపు రాబోయే కాలం రైతాంగం కూడా కన్నీటి పర్యంతం లేకుండా చక్కటి నవ్వులతోటి రేపు సంక్రాంతి కానీ ఉగాది జరుపుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేయడానికి వీలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రిని హెచ్చరిస్తూ ఉన్నాం.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు కూడా తొలగిస్తున్నారు అనాధికారికంగా అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ కూడా.
ఇవాళ 66 లక్షల మందికి పెన్షన్ వస్తుంది. అర్హులైన వాళ్ళందరూ కూడా పెన్షన్ ఉంటుంది. ఎక్కడ కూడా అన్యాయం జరగదు. ఎవరైతే అర్హత లేని వారు పెన్షన్ తీసుకున్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వైదొలగాలి. అదేవిధంగా అర్హులు లేని వాళ్ళు కూడా దివ్యాంగుల పెన్షన్ కూడా తీసుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వైదొలగాలి. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. తప్పనిసరిగా ఉమ్మడి ప్రణాళిక ద్వారా ఉమ్మడి పార్టీలు అందరూ కూడా కలిసి ఉమ్మడి కూటమి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ప్రజల కోసం కష్టపడ్డారో, ఎవరైతే రైతుల కోసం కష్టపడ్డారో వాళ్ళందరికీ వాళ్ళ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి చైర్మన్ పోస్ట్ ఇవ్వడం అనేది నిజంగా ఇది నిదర్శనం. అందుకని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకొని సంతోషంగా ఉన్నామంటే మేము ధైర్యంగా ముందుకెళ్తూ కష్టకాలంలో కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా మేము కష్టాలు పడ్డాము, నష్టపోయాము. అయినా కానీ ప్రతిపక్ష పార్టీని బెదిరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు, వీర మహిళలు, అదేవిధంగా మహాశక్తి మహిళలు బాధ్యత తీసుకున్నారు. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం ఉమ్మడి కూటమి ఏర్పడింది. ఇది పూర్తి బాధ్యత కూడా ప్రజలు తీసుకున్నారు. కాబట్టి 2047 విజన్ దాకా కూడా మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు అండతోటి మేమందరం కూడా సుభిక్షంగా ఉంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.